హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను బాగున్నాను. తమ్మేలు చూసారా? ఈరోజు మా అక్క బర్త్డే. మా అక్క బర్త్డే సింపుల్గా జరుపుకున్నాం. అత్త, మామ, తాత, నాని అనుకోకుండా ఊరు వెళ్ళిపోయారు. అందుకే మేము చాలా సింపుల్గా చేసుకున్నాము.
God bless to dear Adya. May God bless to you. Happy birthday to you.
మా అక్కకి మా తమ్ముడు కేక్ తినిపిస్తున్నాడు. నేను మా అక్క ఒకే ఫోటో దిగుతున్నాము. అక్క ఇప్పుడు ఒక ఫోజ్ ఇచ్చింది. అక్క జషుకి తినిపిస్తుంది. అందరం కిడ్స్ ఫోటో దిగాం. ఈ వీడియో నీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకున్నాం మనం.